శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి శరణిస్తూ చెప్పవలసిన విషయం సరళంగా ధారాళంగా చెప్పాలని శరణిస్తూ చెప్పడానికి ఉపక్రమిస్తున్నాను. ఇప్పుడు గురువుగారు రచించినటువంటి మచ్చికి ప్రయత్నిద్దాము. పాండురంగ మహాత్మ్యాన్ని మహాత్మ్యంలో పాండురంగ మహాత్మ్యంలో ఎలాగా రాశాడో అది, రెండోదేమో దీన్ని కూడా పింగళ రచించిన దాన్ని చూసి చెప్పుకుని వెళ్ళి ముందుకెళ్దాం. పాండురంగ మహాత్మ్యంలోను రాశాడు ఎలా సరసార్థబోధహేళా పరిష్కరణ సరథా ప్రభా రుచిర పద స్ఫురితమై పాండురంగాభరణము ఒక్క వెలుగు నేత్రపర్వమనర్చన్ సౌజన్యజేయమై బుధ పూజిత కవన ప్రభావ పూర్ణం వై విభ్రాజి కళా పూర్ణోదయ తేజితము ఒక దీప్తి అచట తీర్పులు దిద్దెన్ అని చెప్పుకుంది. ఇక్కడ ఇప్పుడు నిగ పాండురంగ మహాత్మ్యంలో నిగశర్మ చేష్టాలని దశావతారంలో పోల్చి అతని మానసిక స్థితిని చాలా హరువుతో వర్ణించినటువంటి, ఆశ్చర్యంగా వర్ణించినటువంటి ఈ పద్యం తెనాలి రామకృష్ణ రచనకి మనస్తత్వ ప్రౌఢ మనస్తత్వానికి కూడా చక్కని దర్శనం. ఏంటి దశావతారాలను కూడా నిగమశర్మలో చూపించారు. ఒక ఇంత రెప్ప వేయక చూచు రెప్ప వారించు పెరవారి చూచి మత్స్యం ఎలా చూస్తుందా మత్స్యం తలగొట్టుకొని దుఃఖ చేరి మునుంగు కూర్మావతారం అన్ని అది చూస్తుంది. బిలము తెరువు మంచు పృథివిలో జరవారు వరాహావతారం భూమిలోకి వెళ్ళి దాక్కుంటుంది. వరాహావతారం ఎత్తాడు విష్ణుమూర్తి. ఏ అవతారాలు ఏమి ఎత్తాడో చెప్తున్నాడు విష్ణుమూర్తి అవతారం. సమ్మతిక స్తంభోద్భవము గమించు నరసింహ అవతారము, నరసింహ అవతారం స్తంభంలో పెట్టుకొచ్చాడు. దివ్యవాండు బోలె దశలకు చెయ్యి చెయ్యి చాచు వామనావతారం చేయతలుగా చేయటం లేదు, ఇవ్వటం తప్ప తీసుకోవడం లేదు. దొరగు వస్త్ర అంబుది వామనావతారం, దొరగు అంబుది దొప్పడుగు పరస పరశురామ అవతారం ఎక్కడ కూడా అస్త్రాలు భుజం వేసుకుని అంబుది భుజం చంపేశాడు. ఆహా పోయితే నెరసు భార్య గురించి విడిపోయి భావం తీర్చాడు రాముడు. అది కూడా భార్య గురించి భార్య బహు విధు విధౌరాసక్తి భ్రాంతి బంధు బలరామావతారం. చేరగరా చేరగారాని దర్శన స్థితి వహించు బౌద్ధ మౌనంగా ఉన్నాడు. బాడబ బాడబ స్ఫూర్తిలో కొన్న పగిలి కలికి ఉన్నటువంటి ఆ విధంగా కలికి అవతారం. దానవారాతిగా భూని తన తదవతార దశకమును మున్నె తాల్చెనాభధరణియన్ ధరణిసుతుడు. పాండమాచి మూడు ఆశ్వాసంలో నూట రెండో పది మేడం. దశావతారం నిజంగా తను చచ్చిపోతాడనే శివ సాధ్యం తిండి కోసం ఉండిపోయాడు అలాగా అని తను విష్ణు సాధ్యం పొందదలిచి ముందుగా దశావతారం తలిచినాడు అన్నట్లుగా ఉన్నట్ట నిమోసరము. దీన్ని గురువుగారు కూడా ఎంత బాగా రాశారు చూడండి. దీని ఇదే విషయాన్ని దశావతారాలు కూడా విశ్వనాథ విరూపాక్ష స్వామిని దర్శించారు. ఆయన విరూపాక్ష స్వామి దశావతారాలు చూశారు.
శంఖధనుశ్చక్రఝష కమలావళీ చరణ చరణ్ శరణయుగీ చారిమములు శంఖ ధనుశ్చక్ర ఝష కమలావళి శరణ చరణ యుగ యుగి చారిణ్మములు మకర విగ్రహ రమామహిత జంఘాఘృణులు కమఠ పృష్టక జానుక జానుకమ్ర రుచులు కిరిఖోణ కదన విస్ఫురిత దోతోరుకా స్ఫురిత ఉరుకాంతులు భగ్న నృసింహావలగ్నం రములు వక్షిస్త్రివిక్రమ వక్షస్త్రివిక్రమ ప్రౌఢవోద్దామములు పరశురామ భుజాప్రభో ముఖములు మృదువీక్షణమయ రామకృష్ణ జనులు విమలదరహాస బుద్ధ సంయమి జనం అయిన వెలుగులు బహుళ దశావతార రమలు ప్రోషించు కైదోషములరా. అన్ని కైదోషాలు పోవడానికి వీళ్ళందరూ తెలిస్తే ఇంకేం అక్కలే అని చెప్పి వీళ్ళందరూ కూడా విశ్వనా విరూపాక్ష స్వామి అందు దశావతారాలు అక్కడెక్కడే ఉన్నాయని సమకూర్చి ఇందులో పెట్టి ఈ అవతారాలన్నీ కూడా అనేక అవతారాలు వెలిగినటువంటి అలా రక్షించుగా మా కైదోషాలను రక్షించుగాక ఈ దశావతారాలని కూడా ఇద్దరు ఒకటే కదా అని రామ అవతారంలో ఉన్నటువంటి అన్ని చూసి దశావతారాలు ఇచ్చారు. అలా కాంచీఖండంలో కూడా దశావతారాలను ఎక్కడెక్కడో ఉన్నటువంటి అవతారాలను తీసుకొచ్చి ఓ చోట ఏర్చి కూర్చి దశావతారాలుగా కథ దశావతారాల కథలన్నీ కాంచీఖండంలో పెట్టడం జరిగింది. ఆయన ఇంకా అదే ఆలోచిస్తూ ఇంకా ఎంత బాగా ఎక్కడెక్కడ చూస్తూ అలాగే ఈయన పింగళసురన పింగళసురన ఏమని చెప్పారు, ఒక్క రెండు రెండు అర్థాలు నేను రాస్తా అన్నారు. రెండర్థముల పద్యమొక్కటి విన్నింపగా సఖ్యంబుగా కుండుట తద్గతి కావ్యమెల్లనగునే. ఓహోహో అనం చేయ చేయదే ఏ పాండిత్యమునందం తెనుగు కబ్బం అద్భుతం వండ్రు దక్షుండు ఎవ్వాడిల రామభారత కథలు జోడింప భాషాకృతి అని చెప్పాడు. దానికి ఏమన్నాడు, కథాకర్మ సంఘంలో రెండు అర్థాలు కూర్చుని ఒక పింగళ సూర్యన ఆత్మవ్యవస్థ అని ఏర్పరచుకొని షడ్విధాలను షడ్విధములను నియమాలు ఏర్పరచుకున్నాడు. ఏంటి ఆంధ్ర భాషా సం ఆంధ్ర భాషా సంస్కృతాభి భాషాశ్లేషం ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఉచిత శబ్దశ్లేష ఒక్కొక్క చోట అర్థశ్లేష ఒక్కొక్క తరిని ముఖ్య గౌణ వృత్తి శ్లేష ఘటన ఒక్కొక్క తరి అర్థాన్వయము వేరయగుచున్ ఉనికి శబ్దాన్వయం విభేద సంగతి ఒక్కొక్క తరవిని ఒక్కొక్క తరవి రెండు మూడు కూడా అన సముజ్వలముగాక నాకు తోచిన గతి పెక్కుపోకలమంద రామ భారత కథలు పర్యాయ దృష్టి చూచు సుమతులకు ఏర్పడజాచరిందు అని ప్రతిజ్ఞ చేసినట్టుగా చెప్పాడు. రాఘవ పాండ్యం కూడా విచిత్ర చిత్రంగా శ్లేష ఉండి ఇందు మూలమును చెప్తాను. అందువలన ఈ ఆరు రకాల షడ్వాళ్ళు కూడా చెప్తున్నారు. భాషా సంస్థ భాష, ఉచిత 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 శబ్దశ్లేష, తర్వాత అర్ధశ్లేష, తర్వాత ముఖ్య గుణ వృత్తి, అర్థాన్వయ, శబ్దాన్వయ శ్లేషలు, ఇలా అని ఆరు రకాలు చేసుకొని చెప్పారు. అయితే ఇప్పుడు గురువుగారు కూడా అదే విషయాన్ని ఆయన కవిత్వం అంతా పరిశీలిస్తే నాకు తోచింది, ప్రయత్నిస్తు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, పరిశీలిస్తున్నాం. ఆ పరిశీలనలో ఒకసారి ఎలాగైతే నారాయణ నన్నయ్య రాసిన భారతానికి నారాయణ భట్ ఎలాగో దాన్ని సహాయం చేశాడో అలాగ మా హరితముని మా గోత్రుని హరితముని రక్షించుగాక అని చెప్పి చెప్పారు. పాయకనన్న పార్యునకు పార్థునకు మురవైరి ఎట్లు నారాయణ భట్టుగా వెలసి అద్యతనాంధ్ర కవి ప్రపంచము ప్రపంచమందు ఏ అనహుండు తిరుపతి కవీంద్రుడు అవుచును విశ్వనాథ నారాయణుడయ్యే గోత్రముని ఆ హరితుండు ప్రసన్నుడయ్యడు. అయితే ఇంకా ఇంకేం చెప్పాడు, ఈ ఎక్కడెక్కడ రాస్తానని శపథం పెట్టారు కదా, పింగళ సోదరుని ఒక్కొక్క చోట ఆరు పదాలు చూపించి అలా కవిగారు కూడా ఎంత సౌమ్యంగా ఎంత అందరూ ఆహ్లాదంగా చక్కగా విమర్శలు ఎంత బాగా చెప్పారు చూడండి. అన్నీ ఆ కవులు కూడా అక్కడ అన్ని లక్షణాలు కూడా కవులు కూడా కనిపిస్తాయి గురువుగారి కవిత్వంలో కూడా. అది ఎక్కడ సమయానికి చెప్పిన పరిశీలిద్దాం, చూద్దాం. కవి సముద్రుడు వాని కావ్య తరంగముల్ ప్రజల తలంపుల బడిని బడిని రావు కవి మహామేఖుడు ఆ కనుడు వర్షింపడు ప్రజత్రవ్వు తమ దొడ్డి బాబులందు. నీళ్ళ నూతిలాగా తీసుకుని నీళ్ళు వస్తాయి. కవి కర్మ సాక్షి తత్కావ్యపత్రములన్ విశ్వము చిత్రించు వేగరముల్ వేగరముల కవి వసంతుడు వానితవు వానిదౌ సమాగమమును జాతి మెత్సమి దాని స్వల్ప గుణము. కవులు కవులన్న మాటలా కావ్య గగన బహుళ నక్షత్ర తారకాగ్ర విభూతి కర కర మహస్కులు వారి భాసుర యశము విజయమందు తమత్కావ్య వీధి ఎందు. ఆ కావలసి అయిపోయింది నన్నయ్య గురించి ఒక వాక ఒక పదం పదం రాస్తూ మొత్తం ఈనాటి కవుల గురించి కూడా రాశారు. అది పరిశీలించి అందులో కాలగమనం అయిపోయింది. వాగమ వాగమ శాసనత్వంబు నిత్య ఏ దేవి ఆదిక విఖ్యాతి బాదుగొనగా స్వర్ణాభిషేకము జరిగించెనే దేవి కవి సార్వభౌమ సంస్థుసంగా తనదైన ప్ర ప్రణయగాథను పల్కెనే దేవి కలభాషణములు చెబుల అలరా. అజరామరత్వము నందించ ఏ దేవి ఆశ్రయించిన కవా కవీంద్రాళిగల్ల సకల మానవ మానస సరసరంగ భూములందు బిక్కులు భూమికలను దాల్జీ ఏ దేవి విశ్వమూర్తి వర్తనము విశ్వవర్తనము నడుపు అద్ అద్దేవిన్ ప్రసన్నమాగగునుగాత. ఎంత వినయంగా చెప్పుకున్నారు కవిత్వం అంతా కూడా. ఆయన దేవుడు విలువ సరస్వతిదేవిని ప్రార్థించారు ఒక శబ్దం పట్టినట్టుగా. శ్రీ మాతృదేవతా చిగురైక సంవాహ సహజ మంగళ దివ్య సౌరభములు శ్రీదేవతాకుచ శ్రీ గంధర్వ గంధ కాశ్మీర బాంధవోలసిత పరిమళములు.
వాగ్దేవతా ముగ్ధ వదనాబ్జ కర్పూర వీటీ ఘుమం ఘుమావిర్భవములు గురుదేవతా మనస్థిర కృపామృత కటాక్షాలోక వాసన చాలనములు ప్రౌఢ సుకవీంద్ర కల్పనా పాటవము నవ్య కవిరాజ భావనా ప్రౌఢశక్తి విజయమనరించి మన్మనో వీధి ఎందు పరిమళించుట నా నవ్యై నవ్యబంధమందు. ఎంత ఓపికగా సాగుతాడు చూసి. ప్రతి వస్తువునందు ఈశ్వరుని దర్శ ఈశ్వరుని రూపమును దర్శింపగలడు ఒక్క తాత్వికుండే. తత్వ అది చెప్తున్నా లీల తత్వం కూడా. ప్రతి పుష్పమున మధుర రసం మధురసము గ్రహింప నేరుసు భృంగ కుమారుడొకడే. ప్రతి పుష్పవాసనలు వహించి తెల్పగా అలతి అయినది గంధవహుడొకుండే. ప్రతి కావ్యముంగల రసరూపమును చూడ చతురుడు ఎన్నగ ఒక్క సహృదయుండే. సర్వసుందరమగుచు రసస్వరూపమైన శబ్ద ప్రపంచము అరయ నేర్పు కలుగు నా తండ్రి కవి వాని కావ్యమందున్ మంచి చెడ్డలనిటు నిరూపించుచుండే. ప్రతి శబ్దమును సుందరమై ధ్వని ప్రౌఢము భావార్థమై గతి ధీరము రసస్వరూపమై సాక్షాత్కారముంచెందుచో కుతిశేయం వలె ప్రాచ్యనవ్య గణనాధీనైక సద్బుద్ధుల్ నిరాదృతిందన్ నిజ కావ్య శిల్ప రచనాధిరైక చిత్తమునన్. అలాంటి కవిత్వం రాయాలని చెప్తున్నారు. కొత్త పాతలేక వెలుగులు ప్రకటించ సస్వరూపమున్ చిత్తమునందు నిలిపి అది చెప్పిన చూపిన జాడలంటి ఈ చిత్రమందు లిఖించెదను. ఎంత ఎలా చదవబట్టారు చూడండి. కొత్త ఈ ప్రాతలేకం వెలుగులను ప్రకటించు సర్వరూపమున్ చిత్తమునందు నిలిపి అది చెప్పిన చూపిన జాడలంటి ఈ చిత్తరువునను లిఖించెదను. శిల్పగుణంబుల నిన్ను వేళ నా ఎత్తిన కోలు లోపములు వెన్నుకోనగ సుఖమినుకో సుకవి ప్రపంచముల్ ప్రత్యేకముగ భిన్న వస్తువుల సౌభాగ్యము గుర్తించుచున్ నిత్యమైన తదేకతా గుణమున్ వీక్షింపగానే సాహిత్య ప్రౌఢుల్ గల్గగా కవికులం ఏనాడు బోనాడునే అత్యంత ప్రజనైక మంగళ వ్యాపార సన్నాహముల్ అనువని కవి కవి చెప్తున్నాడు. బాగా చెప్తుంది. బహిరాకారము సుందరం మగుచు లోభావము మేల్గామిన్ బహిరాకారము అసుందరమగుచు లోభావము మేల్కొనుటయిన్ బహిరాంతస్ఫురిత ప్రధాన రస కావ్య బ్రహ్మ సుదర్శనామహిత స్వాంత కవి ప్రపంచమునకున్. మత్కావ్య పుష్పాంజలు ఎంతో వినయంగా కావ్య పుష్పాంజలు చేస్తూ ఆ చేసిన తర్వాత ఇంకా ఇంకా కొత్త మాసంలో కాంచీఖండంలో మొట్టమొదట ఆయన ఎంత బాగా రాశారు చూడండి. ఎంత ఎక్కడెక్కడ ఆయన శబదం పట్టినట్టు కాకుండా ఆయన రాసిన కవిత్వాన్ని, కాంచీఖండాన్ని, ఆయన కవిత్వాన్ని ఒక వాక్యంలో చక్కగా చెప్పారు. ఒక పదంలో, పీఠికలో కాంచీ అగును పురాణమీయది అటులైనన్ కావ్య కథారసోచితిన్ తగిలి ఒకింత మారిన్ కథా ప్రధాన కథన్ విడనాడదు ఎందును తగవినిది కానక ఊరకయ తప్పులెన్నడు వాడు కలిగినన్ తనగ తగ వరుగాక వారికి వినమ్రుడై మనుంచు అంజలి. చూడండి ద్వారా సరే తగును పురాణమయ్యది అటులైనను కావ్యకథారసోచితిన్ తగిలి ఒకింత మారిన్ ప్రధాన కథన్ విడనాడదు ఎందును తగనిడి ఇది కాన కానక ఊరకయ్య తప్పుల నిన్నెడు వాడు కలిగినన్ తగవన తగవరుగాన వానికి వినమ్రుడై ఎంతు అంజలి. చక్కగా ఎంత బాగా రాశారు, ఎక్కడ కూడా చాలా బాగా రాశారు అని చెప్తే ఇంకా తర్వాత మళ్ళీ తర్వాత చూద్దాం ఒకసారి.